హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో నేను ఈ video చేయబోతున్నాను. చేసిన తర్వాత చాలామంది కోపం వస్తుంది. ఏమైనా జరగచ్చు, కేసులు పెట్టచ్చు, అరెస్టులు కూడా చేయొచ్చు. సో అయినా సరే నా మనసులో ఉన్న భావాన్ని <clears throat> చెప్పడానికి చేస్తున్నాను. ఆడపిల్ల వైపు ఎవరైనా కన్నెత్తి చూస్తే కళ్ళు పీకేస్తాం, చెయ్యి వేస్తే చెయ్యి నరికేస్తాం, ఏదైనా తప్పుడు పనులు చేస్తే తాట తీస్తాం, లోపల పడేస్తాం. ఆడపిల్ల గురించి ఆలోచించాలన్నా భయపడాలి. ఇవి ఎన్నికల ముందు పెద్ద పెద్ద సభల్లో లక్షలాది మంది ప్రజల ముందు చెప్పిన మాటలు. కానీ తర్వాత ఏం జరిగింది, ఏం జరుగుతోంది? ఏ మహిళను కూడా ఎవరు దూషించకూడదు అని కూడా అన్నారు. మరి డైమండ్ రాణి అని మీరు దూషించారు. ఇది ఎక్కడ, ఏ రాజ్యాంగంలో రాసింది? మీకు ఆ అధికారం ఉందా? సరే, వదిలేదు. సుగాలి ప్రీతి ఏమైంది? వాడుకున్నారు, గెలిచారు, అన్నీ మీరే ఇచ్చినట్టుగా చెప్తున్నారు. నా పోరాటం వల్లే వచ్చింది అంటున్నారు. 2017లో అమ్మాయి చనిపోయింది. 19 వరకు మీరు సపోర్ట్ చేసిన ప్రభుత్వమే అధికారంలో ఉంది. అప్పుడు ఎందుకు పోరాటం చేయలేదు? అప్పుడు ఎందుకు ఇవన్నీ ఇప్పించలేదు? అప్పుడు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ జరగలేదు? వదిలేద్దాం. అక్కడ మీ ఆటలు సాగలేదు కాబట్టి నెక్స్ట్ పోరాటం చేశారు, గోల చేశారు, ఏమేమో చేశారు. మొత్తం మీద అమ్మాయి కావాల్సినన్ని ఇప్పించారు, సిబిఐ ఎంక్వైరీ వేశారు. అది ఎక్కడో ఉంది ఆ ఫైలు, లెటర్ మాత్రం రాశారు, తర్వాత ఏమైందో తెలియదు అని మీరు అంటున్నారు. 5 సంవత్సరాలు గడిచిపోయాయి ఆ ప్రభుత్వంలో. ఇప్పుడు మీరు వచ్చారు, సంవత్సరంన్నర అయిపోయింది. మరి ఎందుకు సిబిఐ ఎంక్వైరీ గురించి మీరు ఆ లెటర్ ఎక్కడుంది, ఆ అప్లికేషన్ ఎక్కడుంది, ఆ ఫైల్ ఎక్కడుంది, ఎందుకు కనుక్కోలేకపోతున్నారు? ఇంటెలిజెన్స్ లేరా మీ దగ్గర? ఇప్పుడు ఎందుకు ఫార్వర్డ్ చేయలేకపోతున్నారు? పైగా మీ నాయకులు, మీ పార్టీ నాయకులు సుగాలి ప్రీతి తల్లిని దూషిస్తున్నారు విపరీతంగా, ఎక్కడ పడితే అక్కడ. ఒక వికలాంగురాలు ఆమె, దూషిస్తున్నారు. ఆడది వికలాంగురాలు, ఒక బాధితురాలు, అయినా మీకు పట్టదు. స్త్రీలను ఏమన్నా అంటే చీరేస్తాం. ఓకే, సరే. మీ పార్టీలో ఒక మహిళ నాయకురాలు ఒక హత్య చేస్తే, ఒక మర్డర్ చేస్తే దాని గురించి మాట్లాడు, దాని గురించి పట్టించుకోరు.
స్త్రీ జనోద్ధరణ మీ హిస్టరీ. సరే వదిలేద్దాం. మీ పార్టీలోని మరొక నాయకురాలు మీ కార్యకర్తను ఉద్దేశించి బూతులు తిడితే, బహిరంగంగా బూతులు తిడితే దాని గురించి మీరేం మాట్లాడరు? స్త్రీ జనోద్ధరణ అంటారు దాన్ని. సో ఇవన్నీ మేము మాట్లాడితేనేమో తప్పు. సోషల్ మీడియాను కట్టడి చేయాలి అని ఒక డిమాండ్ మీరు, మీ పార్టీ, మీ కూటమిలో వాళ్ళు. అంతకుముందు లేదా సోషల్ మీడియా? అప్పుడు ఎందుకు కట్టడి చేయలేదు? తిట్టకూడదు, సౌమ్యంగా ఉండాలి. పోయినా సీఎంని ఎవరన్నా ఏమన్నా అనటానికి భయం వేసేవాళ్ళు, అనేవాళ్ళ అన్నారు. అనలేదా? చెప్పుతో కొడతా అన్నారు, కొడకల్లారా అన్నారు, ycp గుండా నా కొడకల్లారా, జగన్ నువ్వెవరు, నువ్వెవడు, సీఎంను పట్టుకుని నువ్వెవరు అని అడిగారు మీరు. సో లేదా స్వేచ్ఛ? మీరు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం. మీకు ఒక న్యాయం, అవతల వాళ్ళకు ఒక న్యాయం. అధికారం వచ్చిన తర్వాత ఏమైపోతారు? చిరంజీవి గారు తదితరులు జగన్ దగ్గరికి వెళ్తే ఆయన చక్కగా కండువానో శాలువా కప్పి కోరి కోరి కూర్చోబెట్టి వడ్డించి తినిపించి ఆ దంపతుల దగ్గర గౌరవంగా పంపితే చిరంజీవిని పట్టించుకోలేదు, ఏమనుకున్నారు ఆయన అంటే అని ఓ గందరగోళం చేశారు. మొన్న రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్తే రేవంత్ రెడ్డి సింహాసనం లాంటి ఓ చైర్ మీద కాలు మీద కాలేసుకొని కూర్చొని చేతులు కట్టుకొని చుట్టూ కూర్చున్నారు. అప్పుడు ఏమైంది? మీ ఆవేశం అందరూ చూస్తున్నారు సార్, రెండు రాష్ట్రాల ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నాకు తెలుసు, నా వీడియోలు పిఠాపురంలో మీ ఆఫీసులో నెల రోజుల పాటు వరుసగా చూశారు. ఒక గ్యాంగ్ కూడా ఏర్పడిందని నాకు తెలుసు. మీలో కూడా నాకు సంబంధించిన ఒక స్పై ఉన్నాడు. ఎస్, నేను అంత సులువుగా video చేయను కదా, నా వెనక ఏదో ఉంటుంది, సంథింగ్. ఒక గ్యాంగ్ అయ్యి అనంతపురం, హిందూపురం ఆ ఏరియాలో వెతికారట. నేను దొరికితే, ఒకవేళ ఆ టైంలో నేను దొరికి ఉండి ఉంటే మీరు అధికారంలోకి వచ్చిన కొత్తలో ఏమైపోయి ఉండేవాడిను? కేసులు ఉండేయో, జైల్లో ఉండేవాన్నో, టోటల్గా లేపేసేవాళ్ళు. బట్ I don't care అని చెప్పాను. నాకు ఆ చెప్పిన వ్యక్తి కూడా, ఎందుకురా ఇలా చేస్తావు, వద్దు, నీ మీద పగబట్టి ఉన్నారు, హ్యాపీగా సపోర్ట్ చేయొచ్చు కదా, గవర్నమెంట్ ఉంది అంటే నేను చెప్పాను, నో, నేను మనస్సాక్షిని చంపుకోను, నేను చెయ్యను, నాకు ఇష్టమున్న నాయకుడు, నాకు నచ్చిన పార్టీ, నేను <clears throat> దాంతోనే ఉంటా అని చెప్పాను.
అలాగే ఉంటున్నా, అలాగే ఉంటాను కూడా. తర్వాత నేను video కూడా చేశాను. ఓడిపోయినంత మాత్రాన వీడియోలు చేయడం అనుకోను, చేస్తాను. తర్వాత ఇంకోటి కూడా చెప్పాను, నా వీడియోలు నిజంగా ఎవరినైనా తప్పుగా మాట్లాడి బాధిస్తే క్షమించండి అని కూడా చెప్పాను. తర్వాత చెప్పాను, నేను భయపడను, నేను చావడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అని కూడా చెప్పాను. ఎస్, ఎందుకు నేను మళ్ళీ ఈ video చేస్తున్నానంటే, కొంతమంది చేస్తున్న కామెంట్లు, కొంతమంది బెదిరిస్తున్నా, నేను వేరే వీడియోలు చేస్తున్నాను. పొలిటికల్ వీడియోస్లో మీరు కామెంట్స్ చేసి సరే ఏదైనా అన్నారంటే ఓకే. నేనేదో గ్రహణానికి సంబంధించిన ఒక video చేస్తుంటే, రాత్రి లైవ్ కార్యక్రమం ఏదో చేస్తుంటే అందులోకి ఎంటర్ అయ్యి మీ వాళ్ళు కూటమికి సంబంధించిన కొంతమంది అందులో ఎంటర్ అయ్యి లుచ్చ ఎవడరను ఈ కామెంట్లు. సో నేను పట్టించుకోను, అంటే పిచ్చి కుక్కలు మరుగుతూ ఉంటాయి, వదిలేద్దాం. చెబుతున్నా మళ్ళీ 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 మీరు వేసుకొని చూడండి నా వీడియోస్, నో ప్రాబ్లం. కానీ ఇవన్నీ నేను చెప్పినవి తప్ప, సామాజిక మాధ్యమాల్లో తెలుసు ఇవన్నీ. ఎస్, నిన్న వెళ్ళారు రిషికొండకి, పెచ్చు ఊడి పడింది. పెచ్చు ఇలా పడాలి కానీ ఇలా తిరిగి ఎలా పడింది? అక్కడెక్కడో పెచ్చు ఊడిపోతే ఇంత దూరం ఎలా పడింది? జగన్ కోసం, జగన్ ఫ్యామిలీ కోసం ఆ భవనం కట్టించుకున్నారు అని మాట్లాడారు. ఇప్పుడు ఇది ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తి, నీట్గా ఉండాలి కదా. జపాన్ టెక్నాలజీతో అద్భుతంగా కట్టారని ఆయన అన్నారు, పెద్ద ఆయన. ఇదేమిటి పెచ్చులు ఊడిపోతుందని మీరు అంటారు. ఉపయోగించుకోండి మీటింగ్స్ కానీ ఇంకోటి ఇంకోటి ఇంకోటి. ఆఫ్టర్ ఆల్ 500 కోట్లే, పెద్ద ఇష్యూ కాదు. దాంతో రాష్ట్రం ఏమి నడవదు. మీరు తెచ్చిన ఇప్పుడు లక్షల కోట్ల అప్పులు ఎవరు కట్టాలి? చూస్తున్నారు సార్, తెలీదు అనుకుంటున్నారేమో, రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలుసు, అన్నీ చూస్తున్నారు. స్త్రీల కోసం మీరు ఏం చేస్తున్నారు, ప్రజల కోసం ఏం చేస్తున్నారు, అన్నీ చూస్తున్నారు. Wait and see. Thank you.